హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా అండి మంచి మంచి పార్టీ వేర్ సారీస్. ఫ్యాబ్రిక్ చూసారు కదా, pure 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 organza satin అండి. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ అండి. ఆఫర్ల కోసం మీరు మన దగ్గర ఆఫర్లు ఆల్రెడీ మనం పెట్టేది offer rate with pure quality మీద ఇస్తున్నాం. షోరూమ్ వాళ్ళు ఇవే చీరలు గజ్జి సాటిన్ చీరలు 5900 అమ్ముతున్నారు. మీకు ఎవరికైనా పర్సనల్గా కావాలి అంటే కనుక నేను మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. 7900 ఆఫర్లో 5900. మీకు అలాంటి ఆఫర్లు కావాలంటే షోరూమ్లకి వెళ్ళండి, లేదు ప్రీమియం క్వాలిటీ రీజనబుల్గా కావాలంటే మా దగ్గర అయితే బుక్ చేసుకోండి మేడం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ ఆర్గంజా సాటిన్ సారీ, మంచి మెహందీ గ్రీన్ విత్ రిచ్ పళ్ళు వస్తుంది. సో ప్లెయిన్ వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. This is the blouse. Metre దాకా బ్లౌజ్ వస్తుంది. 2500 పడుతుందండి. సో ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకొని మరీ మా దగ్గర తీసుకోండి. సూక్ష్మ లోపాలు, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్ పెద్దగా అయితే ఏం కనిపించవు. ఈ సారీ గురించి అండి నేను ఇప్పుడు మాట్లాడింది. ఇదే వెరైటీలో బార్డ్స్ వచ్చినాయి. మనం ఎన్ని వేల చీరలు అమ్మాం. 5900కి ఆన్లైన్లో అమ్ముతున్నారండి, అన్ని షోరూమ్లో అమ్ముతున్నారు. సో మీరు అక్కడికి వెళ్ళి చూసుకొని మన దగ్గర తీసుకోండి, ఎందుకంటే మీకు కూడా తేడా తెలియాలి కాబట్టి. So beautiful piece. So blouse వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసిందండి. వండర్ఫుల్ పీస్. 2699కి ఇచ్చేస్తున్నానండి నేను. 2699, Pure మష్రూ గాజీ శారీ వెరైటీ వచ్చేటప్పటికి ప్యూర్ డోలాలో మీనాకారి అండి. ఆల్ ఓవర్ వచ్చేసింది శారీ మొత్తం కూడా చూడండి. All over silver gold concept, base అంతా గోల్డ్ వస్తుంది మేడం, అక్కడక్కడ సిల్వర్ బుట్ట వస్తుంది. అండ్ రిచ్ పళ్ళు, what a falling and pure original variety అండి. So this is the blouse. ఏముండవండి పేరుకే సూక్ష్మ లోపాలు కానీ, 100 చీరల్లో ఎక్కడన్నా ఒక చీరే కానీ రిమైనింగ్ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. 1899 మనం ఇచ్చేది. సో ఇది ఈ రేటు కావాలా లేకపోతే 5000 పెట్టి 3000కి ఆఫర్ రేట్లు అమ్మాలా, మీరే చెప్పండి నాకు. ఇది 5000 ఆఫర్లో 3000 అని చెప్పాల్సిన. సో నెక్స్ట్ ఇది కూడా ఆర్గంజా సాటిన్, మంచి నేరేడు పండు colour combination, very very light weight వస్తుంది ఫ్యాబ్రిక్ మీకు. సో ఇది వచ్చేటప్పటికి 2500ది, 2300కే ఇచ్చేస్తున్నాం. ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇంక ఇంతకంటే ఆఫర్ రేట్లు, ఇంతకంటే ప్యూర్ ఐటమ్స్ మీరు ఆఫర్ చూడొద్దు, ఐటమ్ ప్యూర్ చూడండి. ఆల్సో కూడా మనం పెట్టే రేట్లు అట్లాంటి ఇట్లాంటి రేట్లు కాదు, సూక్ష్మ లోపాల్లోనే ఎంత రీజనబుల్ ఇస్తున్నామో చూసుకోండి. కానీ ఇది ఒక పీస్ అండి, maroon red colour combination sari, మొత్తం అంతా ఆల్ ఓవర్ జాల్ డిజైన్, pure gold zari, pure Kanchi zari అండి. మనకి మిక్స్ లాట్ ఐటెంలోనే ఈ ప్రైస్ మేడం, లేకపోతే అవ్వదు. సో ప్లెయిన్లో బ్లౌజ్ కంప్లీట్గా 1899కి ఇలాంటి చీర ఎక్కడైనా వస్తే పట్టుకురండి. 12 కలర్ మీనా రంకాట్ శారీ అండి, మంచి మెహందీ గ్రీన్ కలరు, ఫాలింగ్ మెటీరియల్, పన్నాలు కూడా బ్రహ్మాండంగా వస్తాయి. సో దీనికి ఏంటంటే బ్లౌజ్ బ్రొకెట్ ఇచ్చారు. సో ఒక్కసారి బ్లౌజ్ చూడండి రారా, మీటర్ బ్లౌజ్ మేడం, మొత్తం అంతా ఇలా ఆల్ ఓవర్ మీనాకారి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో ఓవరాల్ శారీ 2500కి ఇంత మంచి గ్రాండ్ పార్టీ వేర్ శారీ అండి. ఫాలింగ్ టెక్స్చరు, 6 ఫీట్ హైట్ ఉన్నా కూడా చీరలు చక్కగా సరిపోతాయి మీకు. అండ్ నెక్స్ట్ పైన బుట్ట రాదు, అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది మనకి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. బోర్డర్ అంతా కూడా మనకి 12 కలర్ మీనా అంటారు, రంకాట్ మీనా అంటారండి. చాలా బాగుంటుంది లెహెంగాస్కి వాటికి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్. ఇది మనకి 2300 పడుతుందండి. 2300కి ఇచ్చేస్తున్నాను శారీ. సో అద్దరిపోయింది, మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. ఓవరాల్ శారీ మొత్తం కూడా క్రీమ్ విత్ ఆల్ ఓవర్ రంకా స్టైల్ శారీ అండి. 7000, 6000 పైన ఆ మాదిరిగా ఉన్నాయి రేట్లు. సో మన దగ్గర ఏంటంటే సూక్ష్మ లోపాలు, చిన్న చిన్న మిస్ప్రింట్లు మాత్రమే వచ్చే ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ వస్తాని కాదు, వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా బ్రోకెట్, వీవింగ్ స్టైల్ బ్రోకెట్ అయితే వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ అండి. సో ఇలాంటి మంచి మంచి చీరలు కూడా మనం ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నామో చెక్ చేసుకోండి మేడం. 2700కి ఇచ్చేస్తున్నాం. ఇది ఆల్ ఓవర్ 3000 పైన అమ్మేది 2700కి ఇచ్చేస్తున్నాను. ఈ శారీ గురించి నేను చెప్పింది 5900 నిలబెట్టి అమ్ముతున్నారు. చక్కగా నీట్గా ఫ్రెష్ పీస్ లాగా ఉంటుంది. అసలు ఈ మోటివ్ చూసారుగా ఎంత బాగుందో. వీడియో తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా రీచ్ అయ్యేలా చేయండి మేడం. ఇలాంటి కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. సో చూడండి, ఈ బోటీ చూడండి, మొత్తం సిల్వర్ గోల్డ్ జరీ మీనా బుట్ట అయితే వస్తుంది. సో ప్లెయిన్లో బ్లౌజ్, చిన్న బుటాతో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో ఎంత బాగుందో చూడండి, Pure item, pure original item. 2800, సగం రేటు తక్కువ, సగం కన్నా తక్కువ, సగం కన్నా తక్కువ, సగం రేటు. ఎక్సలెంట్ మేడం, 2800 పడుతుంది. నెక్స్ట్లో మంచి బాటిల్ గ్రీన్, పచ్చి మామిడికాయ గ్రీను, సూపర్ ఫీల్ వస్తుంది మేడం. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇదేంటంటే 5.5 హైట్కి సరిపోతుంది, ఇంకెక్కువ హైట్ లేదు. 5.5 హైట్ వాళ్ళకి సరిపోతుంది చీర. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బోర్డర్ వస్తుంది. 2500. ఇవన్నీ మనం ఒకప్పుడు 3500 కూడా అమ్మామండి. సో బ్యూటిఫుల్ పీస్, 2500 పడుతుంది. ఏముండవు మేడం, మ్యాక్సిమం ఏముండవు, చాలా బాగుంటుంది ఐటమ్. 7000 నుంచి 8,000 to 9,000 range piece, చాలా బాగుంది. జామెట్రికల్ ప్యాటర్న్, బనారస్ కడీ జార్జెట్లో కూడా విత్ ప్రీమియం వస్తుంది. ఇప్పుడు కడీ జార్జెట్స్లో మనకి 1500 నుంచి అమ్ముతున్నారు వీవింగ్ మిస్టేక్స్లో. ఇది వచ్చేటప్పటికి పక్కా ప్రీమియం 10,000 రేంజ్. కలర్స్ ఉండవు మన దగ్గర, ఉన్నది కూడా కొంచెం డల్ కలర్స్ వస్తాయి. ఫ్రెష్ మిక్స్లో తెప్పించాము ఈ ఐటము, చాలా బాగుంటుంది. మిస్ప్రింట్లు కూడా ఏమి ఉండవు, ఫ్రెష్ మిక్స్ అంటే చాలా బాగుంటుంది గ్రేడియేషన్. సో బ్లౌజ్ ఇట్లా పర్పుల్ బ్లౌజ్ ఇచ్చేసారు చిన్న బుటాతో. You can feel the purity అండి. మీరు శారీ తీసుకున్న తర్వాత ప్యూరిటీ అనేది మీకు అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది. So wonderful piece madam, wonderful piece. ఆఫర్లో ఇచ్చేస్తున్న, కలర్స్ ఎక్కువ లేవు కాబట్టి 2900, 3200, 3300 అమ్ముతున్నది. సో 2900కి ఇంత ప్యూర్ క్వాలిటీ, చాలా క్లాసీగా ఉంది. ఆఫీస్ వేర్కి హడావుడు లేకుండా చాలా మంచిగా neat dignified look, design pattern కానీ ఏదైనా కానీ మంచి డిగ్నిఫైడ్ లుక్ వస్తుంది. 2900కి ఇంత pure sari, pure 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 Mysore crepe georgette అండి. అసలు ఎంత బాగుందండి ఇది. స్టాక్ మొత్తం మీద కూడా రెండో మూడో పీసులు అయితే వచ్చినాయి. మంచి lilac purple, pure Mysore crepe, Mysore crepe sari. So ప్లెయిన్లో blouse, హ్యాండ్కి విధంగా బోర్డర్ వస్తుంది. Overall sari excellent, excellent piece, excellent piece. Overall sari అండి, ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగుంది మేడం. ఫ్యాబ్రిక్ 2600 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఐటమ్స్ మీరు చెక్ చేసుకోండి, కొన్న తర్వాత తేడా వస్తే కూడా నన్ను అడగండి. అండ్ నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో మంచి డిజైన్ చూడండి, బార్డ్స్ జంట పక్షుల్లాగా మంచి మెహందీ గ్రీన్ కలరు, టస్సర్ జార్జెట్ అండి ఇది. చాలా బాగుంది madam item. So blouse, this is the blouse. Excellent piece, excellent piece. Tussar georgette fabric 1899కి ఇచ్చేస్తానండి, 1899. And next మషు గాజీ అండి. ఇది కూడా సాటిన్, సాటిన్లో రంకాటు. ఇది డోలా కాదు, సాటిన్లో రంకాట్ వస్తుంది. పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలా బ్రొకెట్ వస్తుంది. ఓవరాల్ శారీ అండి, సాటిన్ వస్తుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ మేడం. ఇది కూడా అంతే, నేను ఆఫర్లు అయితే 2500కి ఇచ్చేస్తున్నా. 2500కి మష్రూ గాజీలో రంకాట్ శారీ. సూక్ష్మ లోపాలు, చిన్న చిన్న మిస్ప్రింట్లు ఉంటాయి, డ్యామేజ్లు అయితే పక్కా ఉండవు. సో చిన్న చిన్న మిస్ప్రింట్లు అడ్జస్ట్ అవ్వగలిగితే స్టాక్ అయితే కొనుక్కోండి మేడం, ఏముండవు. మనం ఆల్రెడీ 4 ఇయర్స్ నుంచి రన్ చేస్తాం. Very next beautiful sari and premium quality georgette అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఎక్సలెంట్ పీస్, పళ్ళు పాటు చాలా చాలా బాగుందండి. 3000కి అయితే ఇచ్చేస్తాను. మంచి designer piece, gold colour combination. పళ్ళు అంతా కూడా ఇలాగ మనకు ఒక బొకే లాగా ఇచ్చారు. శారీ వచ్చేసరికి డార్క్ గోల్డ్ కలర్ అండి, గోల్డెన్ బ్రౌన్ అంటాం కదా, సో గోధుమ కలర్ లాగా ఆ కలరు మొత్తం కూడా రంకాట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి premium light weight georgette madam. ఫ్యాబ్రిక్లు quality wise prices ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఆల్ ఓవర్ బందే శారీ, నిన్న కూడా పెట్టాను ఈ వీడియో, 3800. సో ఒక పింక్ పెట్టాను, చాలా మంది అడిగారు, సోల్డ్ అవుట్. ఈ బ్లూ కూడా 2 పీసులు వచ్చినాయి. బ్లౌజ్ ఇలా విడిగా వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం టోటల్ బందేజ్, రిచ్ పళ్ళు వస్తుంది. 3800 పడుతుందండి. పక్కాగా 7 నుంచి 8 వేల రూపాయల చీరలు ఇవి. సో చూసుకోండి, కావాలనుకుంటే బుక్ చేసుకోండి. వీవింగ్ మిస్టేక్ శారీస్ కాబట్టి ఈ రేటుకి వస్తుంది, ఫ్రెష్ కాదు. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, Mysore crepe georgette all over వచ్చేసింది మొత్తం, gold zari Meena. So plain blouse, హ్యాండ్కి ఈ విధంగా బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా అంతే, 2500 పడుతుందండి. చాలా చాలా రీజనబుల్. ప్యూర్ ఐటమ్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వీడియోలు లైవ్లు ఉంటాయండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. 3కి లైవ్ ఉంటుంది ప్రతిరోజు కూడా ఇలాంటి కలెక్షన్స్ పైన. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర, చాలా క్వాంటిటీ స్టాక్ తెప్పిస్తాము. సో ఆర్గంజా సాటిన్, ఇది కూడా మంచి గ్రీన్ కలరు, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. 2500 పడుతుంది, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. So plain, this is the sari. So plain వచ్చేసరికి బ్లౌజ్ అండి, 2500 పడుతుంది మేడం శారీ. చాలా బాగుంటుంది, మంచి party wear occasion wise saris madam ఇవి, డిఫరెంట్ క్యాటలాగ్ పీసెస్. నెక్స్ట్ ఇది కూడా 3800లో pink with purple colour combination, blouse ఇలా వస్తుంది. సో శారీ ప్యాటర్న్ కూడా జామెట్రికల్ విత్ మీనా బూట. చాలా గార్జియస్గా ఉన్నాయండి చీరలు మాత్రం, మళ్ళీ మళ్ళీ రావు మనకి. ఎప్పుడు స్టాక్ అప్పుడేనండి, వీవింగ్ మిస్టేక్స్లో కూడా రోజు దొరకదు స్టాకు. చాలా బాగుంది, 3800. హెవీ కడ్డీ కడ్డీ బై కడ్డీ, హెవీ బందే జార్జెట్ శారీస్ మేడం. కడ్డీ బై కడ్డీ అంటే మనకి చాలా ప్రీమియం వస్తుంది, పక్కాగా 8000 రూపాయల చీర. నెక్స్ట్ గ్రీన్ అండి, సంపంగి గ్రీన్ విత్ లీఫ్ గ్రీన్ అనమాట, ఆకుపచ్చ.
సూపర్ పీస్ మేడం ఇది కూడా. So this is the blouse. Green కలర్తో బ్లౌజ్ అయితే బూటీతో ఇచ్చేసారు. సో శారీ బ్లౌజ్ కాంబినేషన్ అదిరిపోయింది. 3800 పడుతుంది ప్రైస్. 3800 శారీ ప్రైస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. AP, Telangana, Chennai, Bengaluru free shipping అండి. Other states will charge shipping extra. And one more beautiful last highest iktara design with Banaras khadi georgette. ఇది కూడా 38కి ఇచ్చేస్తున్నాం మనము. 12,000 నుంచి 14,000 ఉన్నాయండి. సో మనకేంటంటే ఇదిగోండి, బ్లౌజ్లో మిస్ప్రింట్ వచ్చింది. ఇలా ఎక్కడన్నా కనపడని చోట, ఇబ్బంది లేని చోట వస్తే మేడం ఇలా ఓకే అనుకుంటే తీసుకోండి. ఎందుకంటే ఇది పక్కాగా ఇక్తారా డిజైన్, మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. 14,000 దాకా ఉన్నాయి, 3800లకు మనం ఇచ్చేది. సో ఇలాంటి మిస్ప్రింట్లు ఎక్కడన్నా చీరలో అయితే మాక్సిమం లేవు ఈ చీరలో. సో ఇదిగోండి, బ్లౌజ్లో వచ్చింది కాబట్టి చూపించేస్తున్నాం మీకు. సో బ్లౌజ్ ఏదైనా మీరు చేసుకోవచ్చు తీసుకొని. ప్యూర్ వెరైటీ అనమాట. ఐటమ్ అయితే ప్యూర్ వస్తుంది చూడండి. శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. 3800 పడుతుంది. Thank you అండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయాలి, కమెంట్ చేయాలి. Thank you so much.